ద్వాపర యుగంలో పంచపాండవులు ఇక్కడికి అరణ్య వనవాసం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సంకల్పం అంతా కూడా నెరవేరిన తర్వాత బయట వరుసగా 5 గుళ్ళు ఉన్నాయి. అక్కడ 5 శివలింగాలను ప్రతిష్ఠించుకోవడం జరిగింది పంచపాండవులు. కలియుగంలో రెండవ పులికేశి మహారాజుకు సంతానం లేక నాకింత రాజ్యం ఇంత ఇది ఉండి కూడా పుత్ర సంతానం లేదని దుఃఖిస్తూ ఎన్నో దాన ధర్మాలు యజ్ఞయాగాలు అన్నీ కూడా చేసి అలసిపోయి యొక్క స్వామిని స్మరిస్తూ నిద్రపోతాడు. ఆయన యొక్క స్వప్నంలో నేను పలాంచాట వెలిసా నా గుడి నిర్మిస్తే నీకు పుత్ర సంతాన యోగ్యం కలిగేలా చేస్తానని చెప్తాడు.
Hi friends, this is Obulesu Kamsala. ఈరోజు మనము నవనందీశ్వర ఆలయాల చివరి వీడియోనైతే రివీల్ చేయబోతున్నాము. ఇంత చిన్న వీడియోని మూడు భాగాలుగా విడుదల చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రతి భాగంలోనూ ఉన్న కంటెంట్ని మిస్ కాకూడదు అనే ఉద్దేశంతో మూడు భాగాలుగా రివీల్ చేయడం అయితే జరిగింది. ఈ చివరి భాగంలో ప్రథమనంది, నాగానంది, అదేవిధంగా సోమనంది, ఇంకా అత్యంత పురాతనమైన ఆలయమైనటువంటి శివనంది వీడియోలు చాలా అద్భుతంగా తెరకెక్కించడం అయితే జరిగింది. Please do subscribe. Thank you.
Hi friends, మనం ఇప్పుడు నవనందీశ్వరులలో మొదటి నందీశ్వరుడైనటువంటి ప్రథమ నందీశ్వరాలయంలో ఉన్నాము. ఈ ఆలయము నంద్యాలలోని శ్యామ్ కాలువ సమీపంలో ఉందండి. ఇక్కడ మనకు ప్రథమ నందీశ్వరుడు శ్రీ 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 కేదారేశ్వరి మాత సమేతంగా దర్శనమిస్తాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనము నవనందులలో రెండవ నంది అయినటువంటి నాగానంది ఉన్న శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయము నంద్యాల మెయిన్ బస్టాండ్కు సమీపంలో ఉందండి. ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి నాగానందిగా పిలుస్తారు. మీరు కూడా దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడే మనము నవనందీశ్వర ఆలయాలలో ఒక ఆలయమైనటువంటి శ్రీ సోమనందీశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయము నంద్యాలలోని ఆత్మకూరు బస్టాండ్కు సమీపంలో ఉందండి. ఇక్కడ స్వామివారు శ్రీ సోమేశ్వరి దేవి సమేతంగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ నంది విగ్రహము చాలా పురాతనంగా ఎంతో క్లిష్టమైనటువంటి శిల్పకళా నైపుణ్యంతో ఉందండి. మీరు ఒక్కసారి గమనించి చూడండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడే కడమల కాలువలో ఉన్నటువంటి నవనందీశ్వర ఆలయాల్లో ఒకటైనటువంటి శివనంది ఆలయానికి అయితే వచ్చాము. ఈ ఆలయం కూడా మహానంది ఆలయం అంతా పురాతన ఆలయంగా గోచరిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాస్తుశైలి నాగర వాస్తుశైలిలా కనబడుతుంది. ఇక్కడ ఉన్న ప్రధాన శివనందీశ్వర ఆలయము తూర్పు ముఖంగా ఉంది. అదేవిధంగా 4 స్తంభాల మండపం పైనే ఈ ఆలయం నిర్మితమై ఉంది. ఎక్కువగా ఉత్తర భారతదేశంలో కనిపించే నగర వాస్తుశైలి అది దక్షిణ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో కనబడడం చాలా అరుదండి. మీరు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వాస్తుశైలిని గమనిస్తే చాలా ఆశ్చర్యపోతారు. గుడి శిఖర భాగాన వెలిసినటువంటి అమాలక మన దక్షిణ భారతదేశంలో కనిపించడం చాలా అరుదు. మీరు గమనించండి. ఈ గుడికి వాడినటువంటి రాయి ఎర్రని ఇసుక రాయి అండి. ప్రస్తుతం ఈ గుడి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి ఆధీనంలో ఉన్నట్లుగా ఇక్కడి పండితుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ గుడి గురించి అద్భుతంగా వివరించడం జరిగింది. ఆ వీడియో ఈ వీడియోలోనే చూడండి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ ఆలయాలు ద్వాపర యుగంలో పంచపాండవులు నిర్మించినటువంటి 5 శివలింగాలు వాటి ఆలయాలుగా ఇక్కడి స్థల పురాణం ఉంది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గుడి పైన ఉన్న ప్రతి రాయి మీద మార్క్స్ అయితే వేయడం జరిగింది. మరి ఈ మార్క్స్ దేన్ని సూచిస్తాయో తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.
ఈ గుడిలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ గుడి మొత్తానికి నాగాబంధనం వేయబడి ఉందండి. నేను ఫస్ట్ టైము నాగాబంధనం చూడడం జరిగింది. మామూలుగా నాగాబంధనం అనేది 3 రకాలు ఉంటుందని మన పూజారి గారు చెప్పడం జరిగింది. అవి రాజుల గుప్త నిధులకు నాగాబంధనం వేస్తారు, అదేవిధంగా దేవాలయాల గుప్త నిధులకు నాగాబంధనం వేస్తారు, మరియు ఓన్లీ దేవాలయాలకు మాత్రమే నాగాబంధనం వేస్తారు అని చెప్పేసి మన ఈ దేవాలయంలో ఉన్నటువంటి పూజారి గారు చెప్పడం జరిగింది. ఈ గుడికి కూడా ఓన్లీ దేవాలయం మొత్తానికి వేసినటువంటి నాగాబంధనం ఇక్కడ చాలా క్లియర్ కట్గా మీరు గమనించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ నాగాబంధనంలో 360 డిగ్రీల్లో ఎటువైపు ఉన్నా కానీ మనల్ని చూస్తున్నట్లుగా ఉంటుందంట ఈ నాగాబంధనం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ దేవాలయంలో శివలింగం పైన గర్భగుడి నిర్మాణం అయితే ఉందండి. ఈ విధంగా ఉండడం చాలా అరుదని ఇక్కడ మనకు పూజారి గారు చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నది ఆ గర్భగుడేనండి.
మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ శివలింగానికి చేసే అభిషేకం ద్వారా వెలువడే నీరు కానీ పాలు కానీ తిరిగి ఈ శివాలయం కింద ఉన్నటువంటి కోనేరులకి వెళ్ళే మార్గం ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది, చూడండి.
నమః శివాయ. శ్రీ శివనందీశ్వర స్వామి దేవస్థానం, బండాత్మకూరు మండలం, కడమల కాల్వ గ్రామం, నంద్యాల జిల్లా. నవనందుల్లో ప్రధానమైనటువంటి క్షేత్రం శ్రీ శివనందీశ్వరుడు. ఇదంతా కూడా కోనేరే. కోనేట్లో నుండి స్వామి 72 అడుగుల హైట్లో స్వయంభూగా వెలిశారు. కింది నుంచి కూడా ఈ 4 స్తంభాల మీదే ఈ యొక్క టెంపుల్ మొత్తం కూడా బేస్ చేసుకొని నిర్మించడం జరిగింది. మనం ఇక్కడ ఏదైతే అభిషేకిస్తామో ఆ వాటర్ అంతా కూడా తిరిగి మళ్ళీ కోనేట్లోకే వెళుతుంది. ద్వాపర యుగంలో పంచపాండవులు ఇక్కడికి అరణ్య వనవాసం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సంకల్పం అంతా కూడా నెరవేరిన తర్వాత బయట వరుసగా 5 గుళ్ళు ఉన్నాయి. అక్కడ 5 శివలింగాలను ప్రతిష్ఠించుకోవడం జరిగింది పంచపాండవులు. కలియుగంలో రెండవ పులికేశి మహారాజుకు సంతానం లేక నాకింత రాజ్యం ఇంత ఇది ఉండి కూడా పుత్ర సంతానం లేదని దుఃఖిస్తూ ఎన్నో దాన ధర్మాలు యజ్ఞయాగాలు అన్నీ కూడా చేసి అలసిపోయి యొక్క స్వామిని స్మరిస్తూ నిద్రపోతాడు. ఆయన యొక్క స్వప్నంలో నేను పలాంచాట వెలిసా నా గుడి నిర్మిస్తే నీకు పుత్ర సంతాన యోగ్యం కలిగేలా చేస్తానని చెప్తాడు. మరుసటి దినమే ఈ యొక్క స్వప్నమంతా కూడా నిజమా కాదా అనేసి స్వప్నంలో వచ్చినటువంటి దిశగా వెతికించడం ప్రారంభిస్తారు. అలాగే వెతుకుతూ వెతుకుతూ కొంతకాలానికి ఈ యొక్క కోనేట్లో వెలిసినటువంటి స్వామిని చూసి సంతోషం తట్టుకోలేక దివిటీలకు సంబంధించినటువంటి తైలం ఏదైతే ఉంటుందో, నువ్వుల నూనె ఏదైతే ఉంటుందో ఆ యొక్క నువ్వుల నూనెతోనే స్వామివారికి ప్రత్యేకంగా తైలాభిషేకం చేసుకొని తిరిగి వాళ్ళ రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది. కొంతకాలానికి గర్భం ధరిస్తుంది. ఆ యొక్క సంతానమే చాణక్య మహారాజు. 6వ శతాబ్దంలో రెండవ పులికేసి ఈ టెంపుల్ మొత్తం కూడా నిర్మించడం జరిగింది. టెంపుల్తో పాటు చుట్టూ కూడా 108 శివలింగాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి కూడా నిత్యం ప్రతి మంగళవారం, ఆదివారం ఓన్లీ రాహుకాల సమయంలో ఈ యొక్క మూల విరాటికే తైలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా నవగ్రహాలకు మాత్రమే ఉంటుంది. నవగ్రహ అధిపతి అయినటువంటి శివుడికి సాక్షాత్ ఇక్కడ మాత్రమే ఈ తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఈ యొక్క తైలాభిషేకం కూడా ప్రతి మంగళవారం, ఆదివారం ఓన్లీ రాహుకాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ తైలాభిషేకం కూడా పిల్లల విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వివాహ, సంతాన, కాలసర్పదోషమున్న, కుజదోషమున్న, ఏలినాటి శని, రాహుకేతువులు, అలాగే నవగ్రహ శాంతి కూడా ప్రత్యేకంగా స్వామికే చేయించడం జరుగుతుంది. అలాగే గర్భాలయంలోనే శివుణ్ణి శిఖరాన్ని ఒకేసారి దర్శించదగ్గ క్షేత్రం. అలా చేసుకున్న వారికి పునర్జన్మ అనేది ఇంకా ఉండదన్నమాట. అలాగే అంతరాలయంలో నాగబంధనం ఉంటుంది. 360 డిగ్రీస్ ఎటు తిరిగి చూసా కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఉంటుంది. ఎక్కడైనా కూడా నాగబంధనం ఒక గదిలో లేదా ఒక ద్వారానికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఏంటనంటే డైరెక్ట్గా టెంపుల్కే నాగబంధనం కలిగి ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ అంతా కూడా నాగబంధనం కలిగినటువంటి టెంపుల్. ఇంకొకటి వచ్చేసి బ్రహ్మసూత్రం ఉంటుంది ఈ లింగానికి. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి లింగాన్ని దర్శించిన, స్పృశించిన, అర్చించిన, అభిషేకించిన కోటి లింగాలకు చేస్తే ఎంత పుణ్య ఫలితం ఉంటుందో ఈ యొక్క లింగానికి చేస్తే అంత పుణ్య ఫలితం ఉంటుంది. ఇక్కడ అమ్మవారి గుడి సపరేట్గా ఏముండదు. ఈయన అర్ధనారీశ్వరుడు. ఈ యొక్క లింగం కూడా ఎరుపు రంగులో ఉంటుంది. ఇది ఈ యొక్క టెంపుల్ యొక్క ప్రత్యేకత. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.